నమస్కారం ఫ్రెండ్స్. కల్లు కంపౌండ్లో జరిగిన ఒక ఘటన ఒక ఆపర్చునిటీగా మారబోతుంది అని అటు ప్రభుత్వానికి తెలియదు, ఇటు కల్లు గీత కార్మికులు వాళ్ళ సంఘాలకు కూడా ఊహించని షాక్ ఇది. అయితే కళ్ళు గురించి నేను మాట్లాడడం సరికాదు. ఒక బ్రాహ్మణుడిగా నాకు హక్కు లేదు. కానీ నేను ఈ కళ్ళు యొక్క తత్వం, మన బయట దొరికే మాదక పదార్థాలు వాటిని కంపేర్ చేసుకుంటే కళ్ళు మాదక పదార్థాల్లో అతి శ్రేష్టమైనది. అంటే అతి తక్కువ డ్యామేజ్తో, ప్యూర్గా తాగితే విత్ నిల్ డ్యామేజ్తో ఒక మనిషికి మానసిక విశ్రాంతి, ఉల్లాసం ఇచ్చే ఏకైక పదార్థం కళ్ళు. నేను తాటికల్లు, ఈతకల్లు సేవించలేదు, కానీ ఈ కోకోనట్ నీరా ఉంటుంది కదా, అది ఒక 2 సార్లు తాగాను. అది దాదాపు ఈ కళ్ళు లాంటిది. ఈ కొబ్బరికాయ, ఈ ఈతకల్లు, తాటికల్లు ఇవన్నీ ఒకటే శ్రేణికి చెందుతాయి. ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా నియర్లీ సేమ్. మరి ఒక ఐసోలేటెడ్ కేస్, కళ్ళు కంపౌండ్లో మాదక పదార్థం అంటే ఏదో ఒకటి కెమికల్ ఇది ఎక్కువై దాదాపు ఒక 10 మంది మరణించినట్టున్నారు. దీన్ని సాకుగా తీసుకొని ప్రభుత్వం ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న అన్ని కళ్ళు దుకాణాలు క్లోజ్ చేయటం అన్యాయం. మనం ప్రాక్టికల్గా కేస్ బై కేస్ తీసుకుంటే రోజువారీగా wine షాపులలో మద్యం దాగి, చీప్ లిక్కర్ దాగి, ప్యాకెట్లు గుడుంబా దాగి రోజువారీ మనం అనుకుంటాం సిటీలో ఒక 10 మరణాలైనా జరుగుతుండొచ్చు. ఈ చీప్ లిక్కర్ దాగి యాక్సిడెంట్లు కూడా చాలా ఎక్కువ మోతాదులో అవుతూ ఉంటాయి. మరి వీటి వల్ల జరిగే మంచేమో, ఈ కళ్ళు వల్ల జరిగే దుష్పరిణాలేమో ప్రభుత్వమే లాజికల్గా అందరికీ అర్థం చెప్పేయాలి. కళ్ళు 40 రూపాయల నుంచి 50 రూపాయల లోపు ఒక సీసా లభిస్తుంది. కళ్ళులో ప్రాబ్లం ఏమంటే అది తొందరగా ఫర్మెంట్ అవుతుంది. అది మధ్యాహ్నం కడితే నెక్స్ట్ డే వరకు అది దింపే లోపే ఫర్మెంటేషన్ స్టార్ట్ అవుతుంది. దాంట్లో తీవ్రమైన ఒత్తిడి ఏర్పడుతుంది. అలాంటి పదార్థాన్ని డ్రమ్ములో, ట్యాంకర్లలో నింపి hyderabad లో ఆ కళ్ళును ఒక ట్యాంకులో వేసి దాంట్లో కొన్ని కెమికల్స్ కలిపి ఈ కెమికల్స్లో ఫర్మెంటేషన్ని స్టాండర్డైజ్ చేసే కొన్ని కంపౌండ్స్, అది కాకుండా కొన్ని మత్తు పదార్థాలు కిక్ రావడానికి కలిపి చాలా కంపౌండ్లలో కొద్దిగా తక్కువ వయసులో ఉన్న పిల్లలు, మగవాళ్ళు ఈ ట్యాంకులో దిగి, అంటే కళ్ళు ఉన్న ట్యాంకులో దిగి కాళ్లతో కలుపుతూ ఉంటారు. అంటే చాలా క్లీన్గా, హైజీనిక్గా ట్యాప్ చేయబడ్డ కళ్ళు దింపగానే సీసాల్లో వేసి సరఫరా చేస్తే తప్పులేదు. ప్యూర్ ఫామ్లో ఒక మెడిసిన్లా పనిచేస్తుంది కళ్ళు. అదే కళ్ళును మాస్గా సేకరించి పొద్దున దింపిన కళ్ళును సాయంత్రం ఈ కళ్ళు కంపౌండ్లకు పంపించి దాంట్లో పలచబడడానికి, వాల్యూమ్ రావడానికి నీళ్లు కలిపి, దాంట్లో మాదక పదార్థాలు కలిపి, మనుషులు వచ్చే కాళ్లతోని కలిపి, వీళ్ళకి ఎంత బద్ధకం చూడండి. ఇదే ఒక డ్రమ్లో వేసి, ఒక ట్యాంకులో వేసి బాగా కలిపి ఒక అవుట్లెట్ అంటే ఒక నల్లలాగా పెట్టి బాటిల్లో నింపి ఇస్తే అదెలా ఉంటుంది? ఒక 6 లేదా 10 సీసాలున్న ఒక క్రేట్లో ఆ సీసాలు పెట్టి క్రేటే ఆ ట్యాంకులో నింపి ముంచి దాన్ని అమాంతంగా లేపి స్టోర్ చేయడం ఎంత అసహ్యంగా అన్హైజీనిక్గా ఉంటుందో కళ్ళు కాంపౌండ్ వాళ్ళే ఆలోచించాలి. ఆ క్రేటుకు అంటిన ధూళి, దుమ్ము, బురద మొత్తం ఆ ట్యాంక్లో పోతుంది. ఆ క్రేట్లు ఎప్పుడు కడుగుతారో తెలియదు. ఆ క్రేట్లు కడగకపోవడంతో దాంట్లో బ్యాక్టీరియా ఏర్పడి ఈ ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారు ఈ కళ్ళు గీత కార్మికులు, కళ్ళు కంపౌండ్ వాళ్ళు. దీంట్లో ఈజీగా హైజీన్ మెయింటైన్ చేయవచ్చు. ఈవెన్ ఫ్రీజర్స్ అంటే లిక్విడ్ కూల్ చేసే పెద్ద ఫ్రీజర్స్ లాగా దాంట్లో కళ్ళు స్టోర్ చేసి వచ్చిన కస్టమర్కి నీట్గా కళ్ళు ఇస్తే ఫర్మెంటేషన్ ప్రాసెస్ తక్కువై కెమికల్ అవసరం లేకుండా ఒక హైజీనిక్ కళ్ళు ప్రతి తాగేవాడికి లభిస్తుంది. అంటే కళ్ళును ఒక ప్రాబ్లం ఉంది కళ్ళుతో, కళ్ళు ఫర్మెంటేషన్ చాలా విపరీతంగా అవుతుంది. ఇది కంట్రోల్ చేయడానికి కొన్ని కెమికల్స్ ఉన్నాయి, సాఫ్ట్ కెమికల్స్ ఉన్నాయి, అవి కూడా వాడచ్చు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని కాంపన్సేట్ చేయడానికి మత్తు పదార్థాలు వేసి దాంట్లో నీళ్లు కలుపుతారు. అంటే నీళ్లు పలచబడుతుంది, వాల్యూమ్ పెరుగుతుంది. మత్తు పదార్థం వల్ల అంటే ఇది తాగితే మత్తు తొందరగా వస్తుంది. నీళ్ళలో లాభం, మత్తు కలిపితే లాభం. కాబట్టి కళ్ళు కంపౌండ్ వాళ్ళు ఈ రెండు దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ కళ్ళును ప్యాకెట్లో వేసి అమ్మొచ్చు. ఇప్పుడు గుడుంబా లాగా, మినరల్ వాటర్ లాగా బాటిల్లో వేసి అమ్మొచ్చు. కానీ దీంట్లో ప్రాబ్లం ఏమంటే అది ఓపెన్ చేయలేరు. ఇది బీరు కన్నా ప్రమాదంగా బయటకు వస్తుంది. ఈ ఫర్మెంటేషన్ని ఆపడానికి కెమికల్స్ యూజ్ చేయవలసిందే. అంటే ఈ ఫర్మెంటేషన్ని ఆపి ఒక బీర్ లెవెల్ వరకు ప్రెషర్ వచ్చే అంత మెయింటైన్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే బీర్ లాగానే ఇది కూడా సడన్గా మూత ఓపెన్ చేయగానే బుస్సు పని బయటకు వస్తుంది, వేస్ట్ అవుతుంది. కాబట్టి జనాలు ఏం చేస్తారు, ఈ కళ్ళు పైన ఈ కొబ్బరి పీచు లేదా వేరే బటర్ పేపరు లేదా వేరే ఇతర ఆకు ఇవి అన్నీ తీసి దాన్ని మూతి పెడతారు. అంటే ఎయిర్ ఫ్లోస్ ఉండి ఇది ఈ సీసా బయట రాకుండా దాని ఫిజ్ లెవెల్ని కాపాడుతూ ఉంటారు. నేను దగ్గర నుంచి చూసినా కనుక చెప్తున్నా. దీంట్లో అతి దారుణమైన సీక్వెన్స్ అంటే మొత్తం బట్టలు ఇప్పి పిల్లల్ని దాంట్లో కలపడానికి లోపల దింపుతారు. మగవాళ్ళు కూడా దిగుతారు, దాంట్లో మూత్రం కూడా పోస్తారు, చెమట కలుస్తుంది, మూత్రం కలుస్తుంది. ఇదే కాకుండా నీళ్లు కలుపుతారు, కెమికల్ కలుపుతారు. అదే కాకుండా క్రేట్లు క్రేట్లు దాంట్లో ముంచి బయట తీస్తారు. ఎందుకంటే ఈ 6-8 బాటలు నింపడానికి వీళ్ళకు బద్ధకం. అంటే ఇలాంటి అన్హైజీనిక్ ప్రాక్టీసెస్ వల్లనే ఈ పాయిజనింగ్ జరిగి ఉంటుంది అని నా అనుమానం. ఎవడు కావాలని పాయిజన్ కలిపి దాంట్లో పెట్టాడు. సరే, ఇదంతా అన్హైజీనిక్గా ఉంది, చాలా దారుణంగా ఉంది, ఒప్పుకుందాం. మరి ఈ అన్హైజీనిక్ వే ఆఫ్ సర్వింగ్ టాడీని మనం హైజీనిక్గా ఎలా మార్చాలి అని చట్టాలు తెస్తే అది మంచిది. ఇప్పుడు మీరు గుడుంబ అంటే ప్యూర్ ఫార్మ్ ఆఫ్ లిక్కర్, అది ఖైరతాబాద్లో డ్రైనేజ్ పిట్స్లో రెడీ అయ్యి ప్యాకెట్లలో ప్యాక్ అయ్యి యథేచ్ఛగా అమ్ముతున్నారు. అంటే అట్లీస్ట్ ఈ toddy సెల్లర్స్ లేదా కళ్ళు compound వాళ్ళకు ఒక లైసెన్స్ ఉంటుంది, ఒక గవర్నమెంట్తో టచ్ ఉంటుంది. అంటే ఈ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ వాళ్ళతో కొద్దిగా టచ్లో ఉంటారు వీళ్ళు. కానీ గుడుంబ అమ్మే వాళ్ళు టోటలీ ఇల్లీగల్. కానీ వాళ్ళ వ్యాపారం 3 పూలు 6 కాయలుగా సాగుతూనే ఉంది. నా అభిప్రాయం ఏమంటే, కళ్ళును మీరు చక్కగా ఆ ఫర్మెంటేషన్ లెవెల్ కంట్రోల్ కావడానికి కెమికల్ యూసేజ్కి పర్మిషన్ ఇచ్చి ఈ మత్తు కలిగించే పదార్థాలను టోటల్గా బ్యాన్ చేసి ఈ బాటిల్స్లో లేదా ప్యాకెట్స్లో ప్యాక్ చేసి దాంట్లో కూలింగ్ కంపల్సరీ కూలర్స్లో పెట్టాలి అని ఒక రెగ్యులేషన్ తెచ్చి కాస్త కాస్ట్ అటు ఇటు అయినా కళ్ళు అనే ఒక సేద తీర్చే పదార్థాన్ని, హెల్తీ హైజీనిక్ సేద తీర్చే పదార్థాన్ని ఇలా ఛాన్స్ దొరికింది కదా అని మట్టు పెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు. I'm against it. నేను ఏ మత్తు పదార్థాలు సేవించను, కానీ కళ్ళు ఒక రకంగా కష్టజీవులకు ఆదుకునే ఒక ఈవెన్ ఆడవాళ్ళు కూడా యథేచ్ఛగా తాగుతూ ఉంటారు. దీంతో పెద్ద డ్యామేజ్ ఏం లేదు. నేను చెప్పిన డ్యామేజెస్ వాళ్ళు చేసే కార్యక్రమాల వల్లనే జరుగుతాయి. కళ్ళు గీయగానే చెట్టు కింద రాగానే తాగడంలో ఏ ప్రాబ్లము లేదు. మేము మా కులంలో తాగము, కానీ అందరినీ తాగొద్దు అనే హక్కు మాకు లేదు కనుక నేను తప్పు పట్టను. సిగరెటు, గుట్కా, చీప్ లిక్కరు, గుడుంబ కన్నా అతి శ్రేష్టమైన మజ్జిగ తర్వాత మంచిదంటే కళ్ళే, నో డౌట్, దాంట్లో డౌటే లేదు. కాబట్టి ప్రభుత్వము ఛాన్స్ దొరికింది కదా అని వేలాది మంది కళ్ళు గీసే వాళ్ళ పొట్ట ఎందుకు కొట్టుతుందో, అది కాకుండా ఈ కళ్ళు గీత కార్మికుల సంఘాలు ఏం బీక్కుతున్నాయో నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పటివరకే వాళ్ళు స్పందించవలసిందే. వాళ్ళు కన్నా కరెక్ట్ డేటా ఇవ్వగలిగితే చీప్ లిక్కరు, క్వార్టర్ సీసాలు, బీర్లు దాగి ఎంతమంది రోడ్డున పడుతున్నారు, ఎంతమంది చనిపోతున్నారు ఏటా అనే ఒక డేటా ప్రభుత్వానికి అద్దంలా చూపిస్తే ఇవాళ కళ్ళు గీచే కార్మికుల పరిస్థితి ఇంత అగమ్య గోచరంగా కాదు. నాకేం అర్థం కాదంటే ఓఆర్ఆర్ పరిధిలో మాత్రమే ఈ కళ్ళు కాంపౌండ్లు ఎందుకు బ్యాన్ చేసిండ్రు? స్టేట్లో అంతా బ్యాన్ చేయండి కదా దమ్ముంటే, ఎందుకు చేస్తలేరు? ఎందుకంటే సిటీలో కళ్ళు బ్యాన్ చేస్తే చీప్ లిక్కర్ పోతారు, వీళ్ళ బిజినెస్ ఎక్కువవుతుంది. ఆబ్కారీ అంటే ఈ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖకు ఆదాయం ఎక్కువవుతుందనే ఒక అంటే దుర్మార్గమైన ప్లాన్తో ఈ 10 మంది చావుని సాకుచూపి వందలాది కళ్ళు కంపౌండ్లని నిర్దాక్షిణ్యంగా బంద్ చేయించేది మంచిది కాదు. నా రిక్వెస్ట్ ఏమంటే గవర్నమెంట్కి, అసలు ఈ గౌడ సంఘాలు వీళ్ళు ఏం బీక్తున్నారో నాకు అర్థం కాదు, కానీ ఈ కళ్ళును ప్రిజర్వ్ చేసే ఒక పాలసీ, ఒక గైడ్ లైన్స్, ఒక మెథడ్, ఒక మెషినరీ ప్రభుత్వం గిన లోన్ రూపంలో ఈ కళ్ళు కంపౌండ్లకు ఇప్పించగలిగితే, ఇప్పుడు అడ్డమైన ఐస్ క్రీమ్లు ఎప్పుడో పాడైపోయే ఐస్ క్రీమ్లను ఫ్రీజర్లలో పెట్టి మనకు నెలల తర్వాత పెడుతుంటారు తినడానికి, అవి తింటూ ఉంటాం. ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఎంతమంది పోతుండో డేటా లేదు.
chepa liquor చిన్న చిన్న బాటలలో ఏ బ్రాండ్ తాగుతున్నారో వాళ్ళకి అందాజలేదు. ప్యాకెట్లలో గుడుంబ యథేచ్ఛగా అమ్ముతున్నారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ ప్రభుత్వానికి ప్రాబ్లం వచ్చిందల్లా ఈ కళ్ళు సేవించే వాళ్ళతోనే. ఇప్పుడు కళ్ళు సేవించే వాళ్ళు ఎవరు మనం క్లియర్గా చూద్దాం. కళ్ళు ఇవాళ రేపు సేవించే వాళ్ళు దాదాపు 40-45 దాటిన వాళ్ళే. 40-45 దాటిన వాళ్ళే ఎక్కువ శాతం మంది కళ్ళు గుణమెరిగి కళ్ళు తాగడానికి కళ్ళు కంపౌండ్లో పోతారు. మిగతా వాళ్ళంతా బార్లలో పోయి క్వార్టర్ సీసాలు కొట్టేసి 90 ml ఏమేమి ఉంటాయి ml మనకు తెలియదు, కానీ స్ట్రాంగ్ బీరు, లేగర్ బీర్లు, మైల్డ్ బీర్లు, డైట్ బీర్లు, వివిధ రకమైన బీర్లు తాగి అసలు బీర్లు ఎలా తయారవుతాయి అనే ఒక ప్రశ్న ఈ గౌడ సంఘం వాళ్ళు, వీళ్ళు కలుగీత కార్మికులు ఎప్పుడు వేయలేరు ప్రభుత్వానికి. ఒక ఇండస్ట్రీ బతకాలి అంటే మన రైవల్ ఇండస్ట్రీ యొక్క వీక్నెస్ తెలుసుకుంటే మనకి ఎప్పుడైనా అడ్వాంటేజ్ ఉంటుంది. అంతేగాని మీరు బార్లను సమర్థిస్తూ కళ్ళు కంపౌండ్లను బతికించలేరు. కళ్ళు బతకాలి అంటే బార్లపై దాడి చేయాలి. దాడి అంటే పోయి ఫిజికల్గా కొట్టమని కాదు. ఎంతమంది ఈ చీప్ లిక్కర్ తాగి బలవుతున్నారు. అసలు అందుబాటు లేని ధరలలో ఈ లిక్కర్ తాగటం వల్ల ఎన్ని హానులు ఉన్నాయి, అందుబాటు ధరలో ఉన్న ఈ కళ్ళు తాగటం వల్ల అడ్వాంటేజ్ ఏమి, ఈ కల్తీలెస్ కళ్ళుని ప్రమోట్ చేస్తే ఈవెన్ యంగ్ జనరేషన్ కూడా రోజుకో బాటిల్ కొట్టినా ఏం తప్పలేదు. నేనే చెప్తాను, రోజుకు కల్తీ లేని కళ్ళు మీరు తాగగలిగితే, ఒక హాఫ్ లీటర్ తాగగలిగితే not a problem. ఇది పులుపెక్కిన మజ్జిగతో సమానం. నేను తాగినాక చెప్తున్నాను, పులుపెక్కిన మజ్జిగతో సమానం. ఈ నీరాయ నేను తాగిన ఏం పెద్ద చాలా మంది ఇట్లా ఇట్లా ఊగుతూ ఏం ఊగేటట్టు ఏముండదు అక్కడ. పులుపెక్కిన మజ్జిగ అప్పుడప్పుడు ఇట్లా బయటకు వస్తుంటుంది అని వాసన వస్తే వాసన అయితే పక్కా వస్తుంది, ఇంకా మనం చెప్పొద్దు. అది అంటే అలవాటు అయిపోయినాక ఏం కాదు. కనుక నేను చెప్పేది ఒకటే, కళ్ళు మాదక పదార్థాలలో, సేద తీర్చే పదార్థాల్లో అతి ఉత్తమమైన కేటగిరీకి చెందిన ఒక తాగే పదార్థం. నా ప్రకారం ఈ కోకాకోలా, ఈ స్ప్రైట్ దీనికన్నా ఈ కళ్ళే శ్రేష్టం. ఎన్నో మినరల్స్, ఎన్నో విటమిన్స్, ఎన్నో డైజెస్టివ్ ఎంజైమ్స్, ఎంతో అంటే మైండ్ని కామ్గా ఉంచే పదార్థాలు, అంటే లైట్గా న్యాచురల్గా మత్తెక్కిచ్చే పదార్థాలు ఈ కళ్ళులో ఉంటాయి కనుక కళ్ళు ఇప్పుడు ఈ ORR పరిధిలో వందలు ఉన్నాయట. నా ప్రకారం ఈ కళ్ళు కంపౌండ్ అవుట్లెట్స్ వేలలో రావాలి. నేను ఆషామాషిగా ఏది మాట్లాడను, బాగా ఆలోచించి మాట్లాడతాను. ఈ కళ్ళు అంటే ప్యూర్గా ఉంచగలిగితే వేలాది చెట్ల నుంచి వచ్చే అంటే కళ్ళు చాలామంది జీవితాల్లో డబ్బు ఆదా చేస్తుంది. ఈ చీప్ లిక్కర్ బాడీని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది కదా, అలా చేయదు. ఏజ్ చిన్నవాళ్ళ నుంచి కూడా సేవిస్తే కూడా వాళ్ళు ముతకాయే వరకు కూడా ఏ పార్ట్స్ డ్యామేజ్ కావు. అంటే రోజుకు హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ తాగవద్దు, పీపల్ పీపల్ తాగవద్దు. హాఫ్ లీటర్ డైలీ తాగగలిగితే మన బాడీలో ఉన్న మెటబాలిజంని ఇది కంట్రోల్లో ఉంచి, ఇప్పుడు బీపీ షుగర్ కూడా ఇది కంట్రోల్ చేయగలదు. అంటే అనవసరంగా టెన్షన్ పడి యాంగ్జైటీ ఉన్న వాళ్లకు ఈవినింగ్ రిలాక్సేషన్ కోసం ఈ ట్యాబ్లెట్లు అవన్నీ వేసుకోకన్నా ఒక హాఫ్ లీటర్ కళ్ళు గిన ప్యూర్ కళ్ళు అందించగలిగితే చాలా మంచిది అని నేనే బాండ్ రాసిస్తా. అంటే ఈ సన్నాసులకు ఎట్లా డిఫెండ్ చేసుకోవడం, ఎందుకు ఏ ఏ సంఘాలు ఉన్నాయి, ఏం లాభం. కానీ సన్నాసులు ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలే. సార్ ఇట్లా ఒక కళ్ళు కంపౌండ్లో ఇట్లా అయింది, మేము ఇట్లా చేయము, మేము ఈ స్టాండర్డ్స్ ఫాలో చేస్తాము, దయచేసి ఈ స్టాండర్డ్స్ అందరూ ఫాలో చేయండి. రిఫ్రిజిరేషన్ ప్లస్ ఫర్మెంటేషన్ కంట్రోల్ చేయడానికి కొన్ని కెమికల్స్ వాడడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అని మీకు తెలుసో లేదో నేను ఒకటి చెప్తా, ఆశ్చర్యపోతారు. మన దగ్గర ఇప్పుడు కిసాను అవి టమాటో కెచప్లు అని దొరుకుతున్నాయి కదా. ఇది కెమికల్ కింద యాడ్ కాకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టకుంటే బాటళ్ళు పేలిపోతాయి, పాడైపోతాయి. అంటే వితిన్ వారంలో ఏ కెచప్ బతికి బయటపడదు, అన్లెస్ టోటల్ బాయిలింగ్ పాయింట్లో బాటిల్స్ పెట్టి దాంట్లో ఆ కెచప్ నింపి డబుల్ సీల్ చేస్తే కానీ, అంటే టిన్ ప్యాకింగ్ లాగా సీల్ చేస్తే కానీ కెచప్ లేదా సాసు బతికి బయటపడదు. మరి ఇవన్నీ ఎట్లా సేల్ అవుతున్నాయి బాటలలో వితౌట్ రిఫ్రిజిరేషన్? అంటే దాంట్లో ఫర్మెంటేషన్ని కంట్రోల్ చేసే కెమికల్స్ కలుపుతారు. ఎందుకంటే టమాటో ఎక్కువ కాలం నిల్వ ఉండదు, ఫర్మెంటేషన్ స్టార్ట్ అవుతుంది, దానికోసం ఒక కెమికల్ కలుపుతారు. నాకు బాగా ఫుడ్ ఇండస్ట్రీ తెలుసు కనుక నేను చెప్తాను. అంటే ఈ టమాటో సాస్కు కళ్ళుకు ఏం పెద్ద డిఫరెన్స్ లేదు. టమాటో ఒక వెజిటబుల్ కనుక స్లోగా ఫర్మెంట్ అవుతుంది, ఒక కళ్ళు ఒక శాప్ నుంచి వచ్చే ఒక లిక్విడ్ కనుక తొందరగా న్యాచురల్ ఫర్మెంటేషన్ ఉంటుంది. అంటే మజ్జిగ ఉన్నట్టే ఉంటుంది కళ్ళు.
అంటే మీకు అంతా తెలుసు అనుకోండి, కానీ నేను చెప్తున్నాను. కాబట్టి ప్రభుత్వము ఈ వందల సంఖ్యలో ఉన్న కళ్ళు కంపౌండ్లను వేల సంఖ్యలో పెంచాలి. చిన్న చిన్న అవుట్లెట్లో కూడా ఈ కళ్ళును అవైలబుల్ ఉంచాలి. ఇప్పుడు విజయ డైరీ అవుట్లెట్స్ ఎట్లున్నాయి అట్లా కళ్ళు సంఘాలను స్ట్రిక్ట్గా గైడ్లైన్స్ ఇచ్చి రిఫ్రిజిరేషన్ చేసి అసలు సమ్మర్లో కళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టి అందిస్తే అంటే ఎక్కడైనా దాన్ని సేవించవచ్చు. అంటే గుళ్ళు గోపురాలు ఇట్లా చోట బ్యాన్ చేసేసి, స్కూళ్ళ దగ్గర బ్యాన్ చేసి, కొద్దిగా పబ్లిక్లో ఉన్న ఇప్పుడు మీరు బార్కి ఎట్లా లైసెన్స్ ఇస్తున్నారు అట్టేస్తే వేలాది మంది ఈ కళ్ళుని తాగి తమ ఆరోగ్యాన్ని కాపాడుకొని వేలాది రూపాయలు ఈ చీప్ లిక్కర్లో పెద్ద పెద్ద లిక్కర్ బ్రాండ్స్కు పెట్టే ప్రీమియం బదులు ఈ కళ్ళు తాగగలిగితే మన సమాజం ఎంతో బాగుపడుతుంది అని అందరికీ తెలియజేసుకుంటూ, ప్రభుత్వం దీనిపై కఠిన చర్యలు తీసుకోకుండా ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించి అసలు బ్రాండెడ్ లిక్కరు, ఈ రమ్ము, జిన్ను, విస్కీ, ఈ చీప్ లిక్కరు, గుడుంబ మన సొసైటీని పాడు చేస్తుందా లేదా ఈ కళ్ళు అనే పదార్థం మనిషి జీవితాలతో ఆడుకుంటుందా అనేది ఒక్కసారి గమనించాలి అని అందరినీ కోరుకుంటూ, ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.